హాయ్ అండి, welcome to my channel Laddu's cookings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ కడప స్టైల్ alasanda vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ కనుమ పండక్కి ఒకసారి ఈ విధంగా వడలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వడలు నాన్ వెజ్లోకి, అందులోనూ మెయిన్ కోడికూర పులుసులోకి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel Laddu's cookings. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నల్ల అలసందలు తీసుకుంటున్నానండి, పొట్టు ఉన్నవి. ఈ విధంగా తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసేసుకోవాలి. నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే బాగా నీట్గా కడిగేస్తే పొట్టు మొత్తం పోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కడిగేసి ఇక్కడ చిల్లులు ఇలాంటి గిన్నె తీసుకొని అందులో వేసేసి పెట్టేస్తే ఇందులో ఉన్న వాటర్ మొత్తం వడిగిపోతాయండి. వాటర్ మొత్తం వడిగిపోయిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవాలి. ఈ మిక్సీ పట్టే ముందు ముందుగా ఇందులోకి మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకున్నామండి, ఈ వాటర్ వడిగిపోయేంత వరకు. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని ఇందులోకి నేను ఒక గడ్డ మొత్తం వెల్లుల్లి ఒలిచి తీసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు ఇంచుల అల్లం అనేది ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇందులోకి కొత్తిమీర అనేది ఈ విధంగా సన్నగా తీ కట్ చేసేసి తీసేసుకొని ఇవన్నీ వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనేది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ వడలలోకి మెయిన్ ఈ మసాలానే అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టే ముందు అలసందలు అనేవి కొన్ని పక్కన తీసి పక్క పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొకటి మిక్సీ జార్ తీసుకొని అందులోకి అలసందలు అనేవి వేసేసుకోవాలండి. ఈ విధంగా అలసందలు అనేవి వేసేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేవి ఎక్కువ వేయకూడదండి. వాటర్ వేయకుండా మిక్సీ ఆపి ఆపి మిక్సీ పట్టేసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రావాలండి పిండి అనేది. మరీ మెత్తగా రాకూడదు, మరీ గట్టిగా అనేది ఉండకూడదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఆ పిండిని తీసేసుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్న అలసందలు అనేవి వేసేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకొని ముందు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా అనేవి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఈ పిండిలోకి మసాలా ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలండి. మనం ఈ విధంగా కలిపేటప్పుడే ఇందులోకి లైట్గా నురగ అనేది వస్తుందండి పిండికి. ఆ నురగ ఆరిపోకుండా ఉండాలండి. ఆ నురగ అలా ఉండడం వల్ల మనం వడలు వేసుకునేటప్పుడు బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఉబ్బుతూ. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ నేను ఒక కవర్ తీసుకుంటున్నానండి, పాలిథిన్ది. ఇలాంటి కవర్ లేదా తమలపాకైనా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా లైట్గా తడి చేసేసి పిండి అనేది తీసేసుకొని ఇలా చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేతిలోకి తీసుకుంటున్నాం కదా, ఈ విధంగా అనేది రావాలండి. ఇప్పుడు ఆయిల్లోకి కొద్దిగా పిండి వేసి చూద్దామండి. ఈ విధంగా పైకి తేలింది కదా, ఇప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైనట్టే అండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులోకి మనం వడలు వేసేసుకోవాలి, ఒకదాన్ని ఒకటి అతుక్కోకుండా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మంచి కలర్లోకి వచ్చేంత వరకు గోల్డెన్ కలర్లోకి బాగా కుక్ చేసుకోవాలి. ఆ విధంగా కుక్ చేసుకుంటేనే లోపల పిండి అనేది పచ్చి పచ్చిగా లేకుండా బాగా ఉడికిపోతాయండి వడలు అనేవి, లోపల పిండి కూడా పచ్చి పచ్చిగా లేకుండా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, లోపల అనేది పిండి పచ్చి పచ్చిగా లేకుండా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఈ విధంగా చేసుకోవాలండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్ అండి వడలు ప్రిపేర్ చేసుకోవడం. చూసారు కదండి, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఈ వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel Laddu's cookings.